Hi hello welcome to our channel palleturiammayi double five. ఎలా ఉన్నారండి అందరూ బాగున్నారా? నేనైతే అసలు బాగాలేనండి. ఆహ్, దగ్గు జలుబండి. ఆహ్, జలుబు దగ్గు వల్ల హెల్త్ అసలు బాగాలేదండి. అందుకని వీడియోస్ చేయలేదు. చాలామంది అడుగుతున్నారు వీడియో పెట్టట్లేదేంటి, వీడియో పెట్టట్లేదని. రెండు సెలైన్లు ఎక్కినాయండి. అలాగే రోజు <coughs> తాగుతూనే ఉన్నానండి అరుకులు, దగ్గు అరుకులు తాగుతూనే ఉన్నాను. సంక్రాంతి పండగ అయినప్పటి నుంచి అసలు హెల్త్ బాగాలేదండి కొంచెము. <coughs> ఎళ్ళండి ఆడుకోండి ఎళ్ళండి. <clears throat> చాలా అసలా చాలా డల్ అయిపోయానండి. దగ్గి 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 తలంతా భారంగా, తలకాయంతా నొప్పిగా ఉందండి. కడుపంతా నొప్పేనండి దగ్గి దగ్గి అసలా. ఆహ్, నిద్రలే ఉండట్లేదండి. అయినా మందులు వాడుతున్నాను. ఇవాళ కొంచెం పర్లేదండి. అందుకోసమని వీడియో చేద్దాం అనుకున్నాను. ఈరోజైతే ఆహ్, సంక్రాంతి పండక్కి మన సబ్స్క్రైబర్స్ ఆహ్, చీరలు పెట్టారండి. ఏ ఏ ఎలాంటి చీరలు ఏ ఏ ఉన్నాయి చూసేద్దాం ఈ వీడియోలో. నేను కూడా ఇప్పటివరకు చూడలేదండి ఆ చీరలు ఎలా ఉన్నాయి ఏంటన్నది. అలాగే చిక్కుడుకాయ కూర కూడా వ- వండుదాం అనుకుంటున్నాను. మొదటిసారి అనమాట ఈ సంవత్సరంలో. ఆహ్, తొలి చిక్కుడుకాయలు, నాటు చిక్కుడుకాయలు. అదిగో మా మేనత్త ఆహ్, ఇంట్లో ఉందండి పాదు. అక్కడ పిల్లలు ఆడుతున్నారు కదా, అక్కడ ఉంది పాదు. వెళ్ళి కోసేద్దాం. ఓకేనండి. చీరలు కూడా చూపించేస్తాను. ఓకే. అసలు ఈ సంవత్సరము ఎక్కడ కాయలేదండి ఈ చిక్కుడుకాయలు, సరిగ్గా నాటు చిక్కుడుకాయలు. మా మేనత్త ఇంట్లో కూడా కొంచెం పలసగా ఉన్నాయండి, కోసుకోమన్నారు అడిగేసరికి. ఇదే అండి మా మేనత్తిల్లు, తెలుసు కదా. అక్కడక్కడ ఉన్నాయండి కాయలు పలసగా. ఇగో నాటు చిక్కుడుకాయలండి. ఇదిగో అగో మా మేనత్తండి. మొన్న చిక్కుడుకాయలు అడిగితే రెండు కాయలు కోసుకోమన్నారండి మన వీడియో తీయడానికి. కోసుకోనా మరి అత్త? ఇవాళ కోసుకుంటున్నానే చిక్కుడుకాయలు కోసుకున్నా.
కోసుకో.
చూడండి మళ్ళీ మా మేనత్తని బాగా చూపించలేదంటారు. మొన్న ఎవరో కామెంట్ పెట్టారు, మీ మేనత్తని సరిగ్గా చూపించలేదు అని ఏదో వీడియోలో. బాగా చూడండి ఈసారి.
చూసేదని పంపించండి అను.
టీవీ చూస్తున్నారా అందరూ?
చూస్తామే కాదు, చూస్తామే కాదు, మా మేనత్తకి పంపాలని అని చెప్పు.
ఆ! అవునా? సరే సరే.
పంపండి, మీ పేరు ఉంటుందండి.
హ్మ్.
ఇవిగోండి నాటు చిక్కుడుకాయలు చూడండి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఆహ్, సంతలో దొరికే వాటికంటే ఇయే బావుంటాయండి హైబ్రిడ్ వాటికంటే. నాకు ఇయి అంటేనే చాలా ఇష్టమండి. నాటుకోడిలో వేసి వండినా చాలా టేస్ట్‌గా ఉంటది. అలాగే ఏ చికెన్‌లో వేసి వండినా కూడా చాలా బావుంటదండి. ఆల్రెడీ లాస్టు ఒకసారి వీడియోలో వండానండి. చిక్కుడుకాయ చికెన్ కర్రీ అనమాట. ఓకేనండి. యాహ్! ఇవాళైతే ఓన్లీ చిక్కుడుకాయ మాత్రమే వండుతున్నాననమాట. ఓకేనా? ఇన్ని కాయలైతే దొరికినియి. లోపల వైపు అయితే కొయ్యలేదండి. బయట వైపే కోసాను. ఆ లోపలున్నాయి. ఆకులు లోపలున్నాయన్నమాట కాయలు. బయట తొక్కున్నాయి గానీ ఆకులు లోపలున్నాయి. నాటు చిక్కుడుకాయ కూర తిని సంవత్సరం అయిపోతుందండి. అసలు ఈ సంవత్సరము అసల చాలా పాదులు కాయలేదండి ఊళ్ళో. చాలామంది ఏసారు గానీ, అసల పాదులు తయారవ్వలేదు. కాయలు కూడా ఒకవేళ పాదులు తయారైనా కాయలు కూడా సరిగ్గా కాయలేదండి. నేను వేద్దామనుకుంటే మా ఇంట్లో కోళ్ళు ఉంచమనమాట. అదిగో బీర పాదులు ఏసానండి. అసలా ఆహ్, వాటి రూపురేఖలు లేకుండా చేసేసినాయండి కోళ్ళు బీరపాదుల్ని. అసలు వాటి రూపురేఖలే లేవండి. కోళ్ళుంటే అసల ఏ మొక్కలను కూడా పెంచలేమనమాట. పల్లెటూరు అమ్మాయికి ఏమైంది? వీడియోస్ పెట్టట్లేదు. అసలు ఏంటి అని అనుకుంటున్నారా? హెల్త్ బాలేదండి. అందుకోసమని పెట్టలేదనమాట. లాస్ట్ పెట్టింది కూడా ఇది ఏంటది? కజ్జికాయల వీడియో. అది కూడా ఆ పండగకి ముందు చేసిన వీడియోనేనండి. పిండి వంటలన్నీ పండగకి ముందే చేసేసానండి. సంక్రాంతి పిండి వంటలు. కజ్జికాయలు, అరిసెలు కూడా ముందే చేసేసాను. అయితే ఆ వీడియో ఎడిటింగ్ చేయలేదనమాట. అది తర్వాత పెట్టాను మొన్న లాస్ట్. లాస్ట్ టైమ్ అదే పెట్టాను. ఇంచుమించు వారం నుంచి అసలా హెల్త్ బాలేదండి. దెబ్బకి రెండు సెలైన్‌లెక్కాయి. ఆహ్, టానిక్కులు, ఇంకా టాబ్లెట్సు ఇవన్నీ మింగుతానే ఉన్నాను. అందుకని మొహం కూడా కొంచెం <coughs> నీరసంగా ఉంది. <coughs> ఓకే అండి. ఆహ్, చిక్కుడుకాయలు మగ్గేలోపు మన సంక్రాంతి పండగకి వచ్చిన బట్టలు చూసేద్దాము. ఓకేనండి. ముందుగా అయితే ఈ సంవత్సరంలో నేను కొనుక్కున్న చీర అయితే ఇదండి. రెండు వందల చీరండి. రెండు వందల రూపాయల చీర ఇది. మామూలు చీర ఎందుకో కొనాలనిపించింది. అసలు ఈ సంవత్సరంలో బట్టలే కొనలేదు. అన్నీ ఆహ్, చుట్టాలు, వీళ్ళు వాళ్ళు మన సబ్స్క్రైబర్స్ కొనిపెట్టిన చీరలున్నాయి. అందుకోసమని కొనలేదనమాట. ఇదైతే నేను కొనుక్కున్నానండి. రెండు వందలు అనమాట ఈ చీర. <clears throat> ఓకేనండి. ఓకే. అలాగే ఇది కొంచెం చింపి చూసాను. మొత్తం తీయలేదు. నేను కూడా ఇప్పటివరకు అసలు చూడనే చూడలేదండి ఈ చీర ఎలా ఉన్నదన్నది. ఇవి సంక్రాంతికి ముందే వచ్చినాయండి చీరలు. అయితే సంక్రాంతికి ఖాళీ ఉండలేదు. అందుకు వీడియో చేయలేదు. ఆహ్, తర్వాతేమో హెల్త్ బాగుండలేదు. అందుకని ఇంకా చూపించలేకపోయాను. ఇదొచ్చేసి పాల్వంచ నుండి వచ్చిందండి. పాల్వంచ నుండి రే రేణుకమ్మ గారు సిస్టర్ ఉన్నారు. రేణుక సిస్టర్. తను పండక్కి ఇచ్చారనమాట నాకు. ఈ చీర పంపించారనమాట. <coughs> నేనైతే పూర్తిగా ఇప్పి చూడలేదండి ఇది. కలర్ అయితే బావుంది. మరి చీర ఎలా ఉందో చూద్దాము. <clears throat> ఆ! ఇది జాకెట్ ముక్క. జాకెట్ ముక్క చాలా బావుందండి. చాలా బా వచ్చింది. వస్తాయనుకుంటా. ఇలా వస్తదనుకుంటా చేతులు. చూడండి. బావుంది డిజైన్. ఇక్కడ వరకు కుట్టించుకుంటాను. చేతులు ఇక్కడ వరకు పెట్టి. జాకెట్టే చాలా బావుందండి. నచ్చింది నాకు. చాలా చాలా నచ్చింది. <clears throat> ఇప్పటివరకు వర్క్ జాకెట్స్ నేను ఏసుకోలేదు. ఇది వర్క్ వచ్చిందనమాట. అయినా బావుంది. చీర కూడా చాలా బావుందండి. ఇది పైటంచు. చూసారా? ప్రింటెడ్ అనమాట. షైనింగ్ ఉందండి. చాలా అంటే చాలా సింపుల్‌గా అండ్ సింపుల్ డిజైన్స్‌తో ఉందన్నమాట. <clears throat> మొత్తం ఒకటే రంగనమాట. ఒకటే డిజైన్.
చాలా అంటే చాలా బావుందండి చీరైతే. రేణుక సిస్టర్ ఇచ్చిన చీర సంక్రాంతికి. అలాగే ఇది ఆహ్, భాగ్యం అమ్మగారున్నారు. బన్సువాడ, తెలంగాణ. తెలంగాణ బన్సువాడ నుంచి భాగ్యమ్మ గారనమాట. నేనంటే పిచ్చి. నేను అమ్మ అని పిలుస్తాననమాట తనని. నిజంగా అసలా కామెంట్ పెట్టకుండా ఉండరు. ప్రతి వీడియో కింద కామెంట్ పెడతారు. మెరూన్ కలర్ అనమాట. ఇది కూడా జాకెట్ అనుకుంటా అండి. చాలా బా వచ్చింది. జాకెట్లే నచ్చుతున్నాయి ఏంటో. చాలా బావుంది ఇది కూడా. ఇది కూడా ఇలా వస్తదనుకుంటా. బ్లౌజ్. ఇలా వస్తదండి. బావుంది కదండీ! ఇది వర్క్ దారంతో వర్క్ వచ్చిందనమాట. ప్రింటెడ్ కాదు. వర్క్ అనమాట. మెత్తగా తగులుతుంది ఈ వర్క్. ఇదండి. చీర అయితే ఇదండి. చీర కూడా చాలా మెత్తగా ఉందండి. చీర మొత్తం ఇంతేనండి. ఇలానే వచ్చింది మొత్తం చీర. సేమ్ అది కూడా అలానే వచ్చింది. మొత్తం ఒకటే డిజైన్, ఒకటే రంగు. ఇది కూడా మొత్తం ఒకటే రంగు, ఒకటే ఇవి చార్ చారలన్నమాట లైన్స్. బావుందండి. Maroon colour sari. Telangana వాళ్ళకి కూడా నేనంటే చాలా చాలా అభిమానం ఉందండి. అది నాకు తెలుసు. ఆహ్, thank you, thank you, thank you so much అండి. ఆహ్, అందరికీ తెలంగాణ, ఆంధ్ర వాళ్ళకి కూడా నాపై ఇలా అభిమానం చూపిస్తున్నందుకు, మీ ఇంటి ఆడబిడ్డగా నన్ను అనుకుంటున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి. ఆడబిడ్డ అనుకోని పండక్కి చీర పెట్టారు. చాలా సంతోషం. ఇక ఇది ఈ సారీ వచ్చేసి ఇక్కడే మా వదిన గారండి. మా మేనమావయ్య గారి అమ్మాయి అన్నమాట. నాకు మొన్న పండక్కి పెట్టారు. ఇది కూడా చూపించాలనుకున్నాను. ఈ ఇలా ఈ మోడల్‌లో అయితే ఇప్పటివరకు నాకు సారీ లేదు. మీరు చూసే ఉంటారు. పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అనమాట. ఇది కూడా సేమ్ సారీ మొత్తం ఇలానే వస్తది.
ఓకేనండి. మా మేనమామ కూతురు గారు పెట్టారనమాట. తను టీచర్‌గా చేస్తున్నారనమాట. నిడదవోలులో చేస్తారు జాబు. <clears throat> వదినవుతారనమాట. వదిన thank you so much. ఓకేనండి. ఆహ్, ఇవండి నన్ను మీ పుట్టింటి ఆడబిడ్డగా అనుకోని నాకు పండక్కి చీరలు పెట్టారు. ఇది మన కూర ఎంతవరకొచ్చిందో చూసేద్దాము. ఓకేనండి. పసుపేస్తున్నానండి. కారం వేయననమాట. ఓన్లీ పచ్చిమిర్చి మాత్రమే. ఓకేనండి. అందుకని పచ్చిమిర్చి ఎక్కువేసాననమాట. అది కూర. హ్మ్. అంటుకుపోతుంది. పొయ్యి మీదేసి నేనేదో పని చేస్తున్నాను. ఇది అంటుకుపోతుందండి. ఎలాగైనా కొంచెం అంటుకుపోయింది. నీళ్ళు పోసేస్తున్నాను, మగ్గిపోయినియి. అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ అండి కొద్దిగా వేస్తున్నాను. ఓకే అండి. మన కూర అయితే రెడీ. చిక్కుడుకాయ కూర. కూర కొంచెం అంటుకుపోయినా సరే చాలా టేస్టీగా ఉందండి. నాటు చిక్కుడుకాయ కదా! సో బావుంది.
సిటీలో వాళ్ళకి దొరకవనుకుంటా కదండీ నాటు చిక్కుడుకాయలు. హైబ్రిడ్ చిక్కుడుకాయలే ఉంటాయి మార్కెట్‌లో. ఇవి తక్కువ. ఆ! నన్ను మీ ఇంటి ఆడబిడ్డగా అనుకోని ఆహ్, నా మీద ఇంత అభిమానం చూపిస్తున్నందుకు, సీర్లు, సార్లు ఇవన్నీ పెట్టి అభిమానిస్తున్నందుకు నాకైతే చాలా సంతోషంగా ఉందండి. హ్యాపీగా ఉంది. ఎప్పటికీ నా పైన ఇలాగే అభిమానంతో ఉంటారని ఆహ్, నా చిన్న మనసుతో కోరుకుంటున్నానండి. ఓకేనండి. అలాగే మీరు కూడా మీ కుటుంబ సభ్యులందరూ ఆయు ఆరోగ్యాలతో ఉండాలని, ఆహ్, నా సబ్స్క్రైబర్స్ అందరూ ఆహ్, మంచిగా ఉండాలని నేను ఆ భగవంతుని ఎప్పుడూ కోరుకుంటాను. ఈ జలుబు, దగ్గు వల్ల మాటలు సరిగ్గా రావట్లేదండి కొంచెం. హ్మ్. ఓకే అండి. ఇవాల్టి వీడియో అయితే ఇదండి. మీ పల్లెటూరు అమ్మాయి. ఓకేనండి. Bye bye.